నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. ఈరోజు మన వీడియో వచ్చేసి వెజిటబుల్ బన్ దోస. వెజిటబుల్ బన్ దోశకి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. నేను మామూలుగా దోశ పిండే తీసుకున్నాను. లేదంటే మీకు నచ్చితే కనుక ఉప్మా రవ్వని ఒక కప్పు పెరిగేసి మిక్సీ అయితే పట్టుకోండి. లేదంటే రోజు వాడే దోశ పిండి తీసుకోవచ్చు. దాంట్లోకి టమాటా, కొత్తిమీర, కొంచెం రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక రెండు క్యారెట్లు ఇప్పుడు ఇందులో వేసి కలుపుకుందాం. పిల్లలు అయితే చాలా వరకు వెజిటేబుల్స్ అయితే తినరు కదా, క్యారెట్ అంటే ఎవరు తినరు సరిగ్గా. మనం ఇలా కనుక వేసిస్తే పిల్లలు చాలా చక్కగా తింటారు. దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. ఒక్క స్పూన్ ఉప్పు, ఒక్క స్పూన్ జీలకర్ర. దీన్ని బాగా కలుపుకుందాం. ఈ బన్ దోశలోకి మనం చట్నీ కూడా చేసుకుందాము. ముందుగానే టమాటా, పచ్చిమిర్చి అయితే ఉడకబెట్టాను. ఇప్పుడు ఇందులో కొంచెం పల్లీలు వేసి మనం మిక్సీ అయితే పెట్టుకుందాము. మీకు లేదు పల్లి చట్నీ కావాలంటే పల్లి చట్నీ కూడా చేసుకోవచ్చు. పల్లి చట్నీ కూడా బాగానే ఉంటుంది. నేను పొట్టు తీయకుండానే ఇలా పల్లీలు అయితే వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, కారం వేయట్లేదు, అందులో పచ్చిమిర్చి వేసాను కదా, కారం అయితే ఏం వేయట్లేదు. ఒక ఐదారు వెల్లుల్లి, కొంచెం చింతపండు. ఇప్పుడు మనమైతే దోశ వేసుకుందాము, బన్ దోశ. ఇప్పుడు మన దగ్గర ఇట్లా చిన్న గిన్నె ఉంటుంది కదా పోపు వేసుకునేది, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక గరిటె కానీ రెండు గరిటెలు కానీ ఈ దోశ పిండి అయితే అందులో వేయాలి. ఇలా మూత పెట్టేస్తే మంచిగా వస్తుంది. చూడండి, మనం దీన్ని రెండో వైపుకి అయితే తిప్పుకుందాం. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి.
మనం రోజు నార్మల్గా చేసే దోశ కన్నా ఈ దోశ కొంచెం బెటర్గా ఉంటుంది. ఎందుకంటే చాలామంది పిల్లలు క్యారెట్ కానీ టమాటా కానీ అస్సలు తినరు కదా. ఇలా కలిపిస్తే వాళ్ళకైతే తెలియదు, ఎందుకంటే ఇందులో ఉడికిపోతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఒక్కసారి వీడియో చూస్తే ట్రై చేయండి ఖచ్చితంగా. చూడండి, వేడి వేడిగా వెజిటేబుల్ బన్ దోశ ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైనట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టాలకు దోస్తులకు మా వీడియోని షేర్ చేయండి.